ఉన్నాయి. వానికి రాదట రైతు బంధు. IT right return ఎవరికి లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ IT returns ఉన్నాయి. రెండు ఎకరాలు మూడు ఎకరాలట. ఇవన్నీ తెలుస్తుంది ప్రజలకు, ఇవన్నీ వస్తాయి. కాబట్టి దయచేసి తొంభై రోజుల తర్వాత ఇక ఉంటది ఇక సినిమా. పద్నాలుగు సంవత్సరాలు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. ఒక పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి శ్రీశ్రీ అన్నాడు, అలెగ్జాండర్ లాంటి వాడు పోయిండు, నేనేం చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా. ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది, ఆల్రెడీ యాభై ఐదు క్రాస్. ఏం చేస్తాం రాబాయ్, అమెరికా మొన్ననే అమ్మాయిని పంపిస్తా, అమ్మాయిని మ్యారేజ్ కూడా చేసి పడేద్దాం, బాబును కూడా ఎక్కడికో సివిల్ సర్వీస్ పంపిద్దాం, చూద్దాం. ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది, చూద్దాం ఏం చేయాలో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాడు, ఎలా చేయాలి సినిమా ఏంది కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తెలో పుట్టిండు బిడ్డ, ఆధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా పన్నెండు గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చి వచ్చేస్తా. పోలీస్ కానీ అధికారులు కానీ మనమంటే భయపడతారు, వాళ్ళంటే భయపడరు, గుర్తుపెట్టుకోండి. తొందరపడవద్దు, మనం తొందరపడవద్దు. నేను ఒకటే ఈ సభాముఖంగా ఒకటి తెలుసు చెప్పదలుచుకున్న మా నాయకులకు అందరికీ, మనం ఎవరి తెరువుకోవద్దు, మన తెరువు వస్తే వదిలిపెట్టవద్దు. ఇదే సిస్టమ్ మనది.